స్టేట్మెంట్ కాదు హైదరాబాద్ లో జస్టిస్ చంద్రకుమార్ గారు ఆయన తీసుకున్న చొరవతో అక్కడ ఆ రోజు జరిగిన చర్చలో శాంతి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ శాంతి చర్చల కమిటీ అనేది అయితే హైదరాబాద్ లో ప్రారంభించారో దానికి వాళ్ళు స్పందిస్తూ సమాజంలో ఒక శాంతియుత వాతావరణాన్ని బస్సుల్లో శాంతియుత వాతావరణాన్ని కలిగించగలిగితే మేము శాంతి చర్చలకు సిద్ధమే అని అక్కడ ప్రారంభించిన చర్చకు స్పందనగా వాళ్ళు మళ్ళీ మన మీద ఒక బాధ్యత ఏం పెట్టారంటే మీరు శాంతి చర్చలు కావాలని అన్నారు మా తరఫున మేము దానికి సిద్ధమే మీరు అన్నారు కాబట్టి మీరు ఆ ప్రయత్నం చేయండి మీరు ప్రయత్నం చేస్తే దానికి మేము సహకారం చేస్తాము అనేటువంటి విషయం వాడు ప్రస్తావించారు ఇది మా అధ్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి గతంలో శాంతి చర్చల ప్రక్రియలో పాల్గొన్న వాళ్ళుగా ఇవాళ మావోయిస్ట్ పార్టీ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా గతంలో జరిగిన శాంతి చర్చల్లో రెండు వేల ప్రాంతంలో శంకరంగారి ఆధ్వర్యంలో ఏర్పడ్డ స్పందన వేదిక అప్పటి పీపుల్స్ వార్ పార్టీని కలిసినప్పుడు శాంతి చర్చలకు ఇప్పుడున్న చారిత్రక సందర్భంలో అవకాశం లేదు అని వాళ్ళు ఒక స్పష్టమైన వాదన మా ముందు పెట్టారు ఆ అవకాశం లేదు అనడానికి వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే ఒకటి అమెరికా ఇరాక్ విషయంలో కానీ అమెరికా చాలా దుందుడుగ్గా ఉంది చాలా అగ్రెసివ్గా ఉంది దేశంలో అద్వాణి గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు ప్రపంచ బ్యాంక్ ఏజెంట్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు ఉన్నారు అద్వాణి అమెరికా చంద్రబాబు కాంబినేషన్ చాలా ఫర్మిడబుల్ కాంబినేషన్ కాబట్టి చర్చలకి ఆస్కారం లేదు అనేటువంటి మాట వాళ్ళు చెప్పారు రెండు వేల నాలుగు తర్వాత మళ్ళీ మేము వాళ్ళకి కలిసినప్పుడు మేము వాళ్ళకి చెప్పిన ఆర్గ్యుమెంట్ ఏంటంటే అమెరికా చాలా దెబ్బతిన్నది ఈ రాక్ విషయంలో అలాగే అద్వాని గారు ఓడిపోయారు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు కాబట్టి ఇవాళ్ళనైనా ఏమైనా శాంతి చర్చలకి అవకాశం ఉందా అంటే వాళ్ళప్పుడు శాంతి చర్చలకు అవకాశం ఉంది మేము దానికి ప్రయత్నం చేస్తే మేము దాంట్లో పాల్గొంటాం అన్నట్టు ఏంటంటే విప్లవ పార్టీలు అంచనా వేసేప్పుడు అంతర్జాతీయ జాతీయ స్థానిక అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని వారు శాంతి చర్చల గురించి మాట్లాడతారు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ట్రంప్ ఆయన ఎంత దుందుడుగా ఉన్నాడో చూశాం సరే ఈ దేశ హోమ్ మినిస్టర్ అయితే మొత్తం ఆయన ముహూర్తమే పెట్టాడు ఛత్తీస్గఢ్లో ఉండేటువంటి ముఖ్యమంత్రి బీజేపీ ముఖ్యమంత్రి ఆయన ఈ కాంబినేషన్లో ఇవాళ చర్చలకు అంగీకరిస్తారా అనేటువంటి అంశము అది మనకు అనుమాన అయిన అంశం ఒకవేళ శాంతి చర్చలకు చారిత్రకంగా ఇప్పుడు సందర్భం కాదు అని ఒకవేళ అనుకున్నా అది మావోయిస్ట్ పార్టీ అనుకున్నా లేకపోతే కేంద్ర ప్రభుత్వం అనుకున్న పౌర సమాజంలో సభ్యులుగా మనం చేయవలసిన ఏమిటి మన పాత్ర ఏమిటి అనే ప్రశ్న మిత్రులు మాట్లాడినట్టుగా వెంకటేశ్వరరావు గారు చెప్పారు అక్కడ ఉండే ఆదివాసీలు ఎవరైతే కొన్ని అందరూ అడుగు అక్కడ జీవిస్తున్నారో ఆదివాసీలతో సహా ఒక చిన్న పాప కూడా చనిపోయింది ముప్పై నలభై మందిని చంపుతున్నారు దాంట్లో దాదాపు వాళ్ళ లెక్కల ప్రకారం అంటే ఒకటి యాభై మంది దాకా అమాయకమైన ఆదివాసులు మీరు నక్సలు ఉద్యమాన్ని అంతం చేస్తామని అమాయకమైన ఆదివాసులను కూడా ఎందుకు చంపుతున్నారు అనేటువంటి ఒక ప్రశ్న రెండవ ప్రశ్న ఏమిటంటే రాజ్యము రాజ్య ఆవిర్భావమే ఎందుకంటే మేము క్లాసులు చెప్పి చెప్పి రాజ్యం ఎందుకు వచ్చింది రాజ్యం ఎలా వచ్చింది రాజ్యానికి బలప్రయోగం చేసి అధికారం ఎవడు ఇచ్చాడు వాళ్ళెవరు ప్రజల మీద ఇంత బలప్రయం చేసి అధికారం ఎవరు ఎవరిచ్చారు అనే ప్రశ్న వస్తుంది ఆ ప్రశ్నను తట్టుకోని కోరు మీరు ఓకాసే ఘోంగా విధంగా మీరు చదివితే తెలుస్తుంది ఈ మొత్తం చర్చ కనుక ఎవరు అధికారం ఇచ్చారు అనేటువంటి చారిత్రకంగా పరిణామం జరుగుతూ జరుగుతూ చివరికి అధికారం ప్రజలే ఇస్తారు ప్రజల అధికారం ఏదైతుందో అది మీకు కొంత అధికారం మీకు ఇస్తారు ఆ అధికారం ఇవ్వడానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే స్టేట్ ఆఫ్ నేచర్ అంటే రాజ్యము లేని సమాజంలో మనుషులు చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించారు కానీ భద్రత కోల్పోయింది సంపూర్ణ భద్రత లేకపోవడం వలన రాజ్యం ఒకవేళ మాకు భద్రత కలిగించగలిగితే మేము ఒక కొంతమ స్వేచ్ఛను రాజ్యానికి ఇస్తాం ఇది అంగీకారం లిబరల్ థియరీ ప్రకారం కనుక రాజ్యము తమ అధికారాన్ని బలప్రయోగం బలప్రయోగం చేసేప్పుడు దానికి ఇచ్చిన అధికారము ఎవరైతే ప్రజలు ఇచ్చారు వీ ద పీపుల్ ఆఫ్ ఇండియా అని భారత అంటే కావున పవర్ ఫ్లోస్ ఫ్రమ్ ద పీపుల్ రాజ్యానికి పవర్ ఎక్కువ ప్రజల నుంచి వస్తుంది ప్రజల నుంచి దీనికి అధికారం వచ్చినప్పుడు ప్రజలు మీ మీద కొన్ని కండిషన్ పెట్టారు అది రాజ్యాంగం ఎస్టి చంద్రకుమార్ గారు అది రాజ్యాంగం రాజ్యాంగం ఏం చెప్తుంది నీకు బలప్రయోగం చేసే అధికారము ప్రజలు ఇచ్చారు కాబట్టి ఆ అధికారం నువ్వు ఎట్లా ఉపయోగించాలో రాజ్యాంగం చెప్తుంది నువ్వు రాజ్యాంగం చెప్పిన ప్రకారం నడుచుకోవాలి ఎందుకంటే మిమ్మల్ని పూర్తిగా నమ్మము అమెరికాలో ప్రతి పౌరుడికి ఆయుధముంది ఆయుధాలు కలిగి కలిగి ఉండే హక్కును వాడు వాళ్ళ రాజ్యాంగంలో రాసుకున్నాను ది వెపన్ దాని మీద ఇంతవరకు రాజ్యాంగం అమ్మ అమెంట్ చేయలేకపోతున్నారు ప్రజలు ఒప్పుకోవడం లేదు లో ప్రతిసారి ప్రజలకు ఆయుధం కలిగి ఉండే హక్కును మనం తీసుకోవాలి అన్నప్పుడల్లా సెనేటర్స్ ఏమంటాడు టూర్ ట్రస్ట్ స్టేట్ రాజ్యం మీద మా నమ్మకం లేదు కనుక మా రక్షణ మాదే భారతదేశ ప్రజలు మొత్తంగా మనందరము కంప్లీట్గా రాజ్యానికి ఆయుధాలు ఇచ్చి నాయనాను రాజ్యాంగంలో నువ్వు నీకు ఆయుధాలు నీరే పెట్టుకో కానీ పెట్టుకొని దాన్ని ఉపయోగించేటువంటి ఈ ప్రమాణం అంటే నేను ప్రమాణ ఈ ప్రమాణ ప్రకారం ఆయుధాలు ఉపయోగించాలి ఇవాళ ఛత్తీస్గఢ్లో కానీ ఎక్కడన్నా జరుగుతున్నది ఈ రాజ్యాంగ ప్రమాణాలు కానీ చట్టబద్ధ పాలన కానీ ఆయుధాన్ని ఉపయోగించప్పుడు దాని వెనక ఉండే చట్టం కానీ దాని వెనక ఉండే ప్రజలు కానీ దాన్ని విస్మరించే ఆయుధాన్ని ఉపయోగించడం మొదలు పెడితే ప్రజల భయం ఏంటి రాజ్యాంగం ఒక భయం ఏమిటి రాజ్యాంగ భయం ఏమిటంటే అక్కడ ఒకసారి ఏ నియంత్రణ లేకుండా విచ్చలవిడిగా రాజ్యము తన తుపాకీని ఉపయోగించేటువంటి ఇన్ ప్రిన్సిపల్ ఒకవేళ సమాజము తన స్తబ్ద ద్వారా తన సైలెన్స్ ద్వారా అంగీకరిస్తే రాజ్యము తనకు తన స్వభావం ఏమిటంటే ఇక ప్రజలే అభ్యంతరం చెప్పడం లేదు ఎక్కడ ఉద్యమం లేదు ఇక్కడ విశిష్టం లేదు కంపెనీ ఎవరికైనా వ్యతిరేకం ఉపయోగిస్తాం యాసజం అంటేనే అది కదా యాసజం ఎట్లొస్తుంది ఒక దశ వస్తుంది ఇక అది ఆయుధం ఉపయోగించడం అని ఏం చేయలేదు ఇది ఉండదు కనుక ఇవాళ శాంతి చర్చలు అంటే ఇది ఏదో మావోయిస్ట్ పార్టీకి ఇది చర్చేయలేదు వాళ్ళకి సంబంధించిన అంశం కాదు రాజ్యము ఇంత విచ్చలవిడి అధికారాన్ని ఏ ప్రమాణాలు లేకుండా ఉపయోగించమనేది అవుతుందో ఇది దీని లాజికల్ కల్మినేషన్ అవుతుందో అది చాలా ప్రమాదానికి దీర్ఘాలు తీస్తుంది అనేది మనవని అందుకనే శాంతి చర్చ ఈ ఆయుధం మీరు కంట్రోల్లో పెట్టుకోండి కానీ మీరు శాంతి చర్చలు మేము ఎందుకు అంటున్నాం అంటే మేము పౌర సమాజంగా మీరు ఉపయోగిస్తున్న ఆయుధాన్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించలేదు చట్టబద్ధంగా మాకు మాకు కనుక మీరు చట్టబద్ధంగా ఉపయోగించండి మనం అడిగితే తప్పించి రేపు రాబోయే ప్రమాదాన్ని మనం వరించలేదు కనుక మనం ఈ యాంగిల్ నుంచి ఆలోచించాలి రాజ్యము ఇంత బలప్రయోగం బలప్రయోగించి మేము చంపేస్తామని ఒక ముహూర్తం పెట్టేసి మేము చంపేస్తామని అంటున్నారు చంపే హక్కు మీకుందా రాజ్యాంగం ఇచ్చింది హక్కు రాజ్యామే చెప్తుంది చట్టబద్ధంగా రాజ్యాంగంలో సాయుధ బలగాకి ఉండే హక్కు ఏమిటంటే వాళ్ళ ప్రాణానికి నష్టం వచ్చి వాళ్ళ ప్రాణానికి కూడా ప్రమాదం వచ్చినప్పుడు మాత్రమే ఆయుధం ఉపయోగించాలి ఎందుకంటే వాళ్ళ ప్రాణం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి కనుక సెల్ఫ్ డిఫెన్స్ సెల్ఫ్ డిఫెన్స్ అంటే చంద్రకుమార్ గారు అక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి ఆ ప్రూవ్ చేసుకున్నప్పుడు మీరు ఏం చేయాలి మాకు ప్రమాదం కాబట్టి అందుకనే ఎన్కౌంటర్ అంటారు ఎన్కౌంటర్ ఏంటి వాళ్ళు కాల్చారు మేము కాల్చాము కనుక మ్యూచువల్ కాల్పుల్లో మా వాళ్ళు చనిపోయారు వాళ్ళు చనిపోయారు ఎన్కౌంటర్ అనే కథ అల్లడమే ఎందుకు అవసరము ఎందుకు అవసరం అంటే జెస్టిఫికేషన్ కొరకు ఎందుకు ఫైర్ చేశారు ఇవాళ్ళ శ్రీనివాస చెప్పినట్టుగా ఆ నిబంధన తీసి పారేసారు ఎన్కౌంటర్ అని కూడా అనడం లేదు నిర్మూలిస్తాం ఎంత నిర్మిస్తే సార్ మీకు అధికారం ఎవరిచ్చారు అని పౌర సమాజంగా శాంతిని కోరుతున్న వాళ్ళుగా మనం అంటున్నాం అంటే ఎవరు మీకు అధికారం ఇచ్చారు మేము చంపేస్తామని ఎట్లా అంటారు ఇది ప్రజాస్వామ్య సమాజం రాజ్యాంగబద్ధ సమాజం ప్రతిసారి రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నారు రాజ్యాంగాన్ని మొక్కుతున్నారు మరి రాజ్యాంగం అవుతా రాజ్యాంగం ఇది అంగీకరిస్తుందా అనేటువంటిది ఒక ప్రశ్న రెండవ ప్రశ్న ఏమిటంటే సమాజంలో ఉండేటువంటి సామాజిక శక్తులు ఏవైతే ప్రజాస్వామ్య శక్తులు ఏవైతుందో పౌర సమాజం ఏదైతుందో ఆ పౌర సమాజము జాగ్రత్తగా లేకపోతే వైలెన్స్ అనేది ఎప్పుడో ఒక చోట ఆగదు అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి మూడవది ఇవాళ మీరు ఉపయోగిస్తున్నటువంటి బలప్రయోగం ఏదైతుందో ఇంతకాలంగా పౌరకుల సంఘంలో నిరంతరంగా సమాజానికి ఏం చెప్పామంటే ఇది కార్పొరేట్ శక్తులకు అక్కడ ఉండేటువంటి ఖనిజాన్ని అప్పజెప్పడం కొరకు జరుగుతున్న యుద్ధం అని చెప్పాం ఇది పబ్లిక్ ఎడ్యుకేషన్ కింద మేము చెప్పాను ఇవాళ వాళ్ళు ఏమంటున్నారు ఈ వనరుల ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు ఎకనామిక్ టైమ్స్ ఇంటర్వ్యూ ఇచ్చారు అక్కడ ఉండే ఖనిజాలు మేము కార్పొరేట్కి అప్ప చెప్తాం తొందరగా అప్పజెప్పాలి మేము ఎందుకంటే దేశ అభివృద్ధి రేటు పెరగాలన్నా సంపద పెరగాలన్నా ఫైక్ట్రి ఎకానమీ కావాలన్నా అక్కడ ఖనిజాలు మాకు కావాలి ఈ ఖనిజాల మేము దగ్గర పోతే ఎవరు మాకు అడ్డమొస్తారో వాడని మేము తీసేస్తాం చెట్లు అడ్డం వచ్చినా మనుషులు ఇది ఆయన స్పష్టంగా చెప్పారు ఇక మన దానికి పెద్ద డిఫెన్సు మన దానికి పెద్ద ఆర్గ్యుమెంట్ బిల్ చేయాల్సింది స్పష్టంగా ఆయన చెప్పాడు మేము ఏమి చేస్తాం కానీ కార్పొరేట్లకి ఆ వని ఆ ఖనిజాలు ఏవైతున్నాయో అప్పగించడానికి రాజ్యాంగం అంగీకరిస్తారా షెడ్యూల్ ఫైవ్ ఏం చెప్తున్నది షెడ్యూల్ ఫైవ్ ప్రకారం ఆదివాసుల అనుమతి కావాలి కదా ఆదివాసుల అనుమతి కావాలి కదా అనుమతి లేకుండా చేయడానికి ఇంట్లో లేదు కదా తర్వాత ఎస్సీ అట్రాసిటీస్ యాక్ట్ వచ్చాయి వన్ ఆఫ్ సెవెంటీ వచ్చాయి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ వచ్చాయి ఇన్ని యాక్ట్స్ వచ్చాయి ఈ యాక్ట్స్ అన్ని దేని నుంచి వచ్చాయి ఆదివాసీల పోరాటాల వలన రాజ్యము కాస్త నాగరికంగా ఉన్నప్పుడు అది స్పందిస్తూ లేదు తప్పకుండా మీ హక్కులను కాపాడుతాం మేము షెడ్యూల్ ఫైవ్ కాదు అట్రాసిటీ యాక్ట్స్ కూడా మేము తీసుకొచ్చాం కాదు కాదు వన్ ఆఫ్ సెవెంటీ కూడా ఉంది కాదు కాదు ఫారెస్ట్ రైడ్స్ యాక్ట్ ఇచ్చాము కింద హక్కులు ఇస్తున్నాం కదా ఈ హక్కులన్నీ ఏమైనా అని అడుగుతున్నాం ఆదివాసీల ఉండే హక్కులు ఏవైతున్నాయో మీరు ఆదివాసుల యొక్క వనరులు తీసుకోవాలంటే సామాజిక ప్రయోజనం ఒక ఎమినెంట్ డొమైన్ అనేటువంటి కాన్సెప్ట్ ఉంది కాబట్టి సర్వ ప్రయోజనానికి సామాజిక ప్రయోజనానికి వనరులు అవసరమే కావచ్చు ప్రాజెక్ట్ కట్టుకోవడం కానీ స్టీల్ ప్రాజెక్ట్ కానీ కావలసి సమాజానికి అవసరం కావచ్చు ఖనిజాలు మీకు అవసరమైనప్పుడు వాళ్ళ దాంట్లో వాళ్ళ బాధ్యత ఏమిటి వాళ్ళ భాగస్వామ్యం ఏంటి ఆ సంపదలో వాళ్ళకు భాగం ఉందా ఆ సంపద నుంచి వాళ్ళకు వైద్యము విద్య ఉద్యోగాలు వాళ్ళు పనిచేసుకొని గౌరవంగా ఇల్లు బ్రతికేటువంటి ప్రాముఖ్యంతో ఉందా ఆదివాసులు ఎక్కడున్నారని అభివృద్ధిలో కార్పొరేట్ కంప చెప్తా ఉంటున్నారు కానీ మరి ఆదివాసుల సంగతి ఏమైంది వాళ్ళు వాళ్ళ వాళ్ళు అక్కడ ఉన్నారు కదా ఆ బంధులు వాళ్ళే ఆ దేశమే కదా అంటే వే దేశం అంటే రో ప్రజలు ప్రజల ప్రయోజనం కాకుండా మేము కార్పొరేట్ ప్రయోజనాల కొరకు అప్ప చెప్తామంటే కార్పొరేట్ ప్రయోజనాలకి ప్రజల ప్రయోజనాలకి మధ్యన ఒక వైరుధ్యం వచ్చినప్పుడు లేదా ఒక టెన్షన్ వచ్చినప్పుడు రాజ్యం ఎవరి వైపు అనేటువంటి ప్రశ్న వస్తుంది మనం కూడా అడగవలసి ఏంటంటే మీరు వనరులు తోగుతామంటారు కానీ ఎవరి కొరకు మీరు కేవలం కార్పొరేట్ అంటే కార్పొరేట్లు ఆ వనరులనే ఏం చేయబోతున్నాను ఈ మొత్తం అభివృద్ధి నమూనాలో ప్రజలు ఎక్కడున్నారు అనేటువంటి మౌలికమైన ప్రశ్నలు ఏవైతున్నాయో ఇవాళ ఈ చర్చలో భాగం కనుక అక్కడ చర్చలు జరుగుతాయా లేదా అక్కడ శాంతి వస్తుందా లేదా అని కాదు కొన్ని మౌలికమైన ప్రశ్నలు రాజ్యాంగపరమైన ప్రశ్నలు అభివృద్ధి నమోదు సంబంధించిన ప్రశ్నలు ఆదివాసుల హక్కులకు సంబంధి సమస్యలు పౌర సమాజం యొక్క రక్షణ పౌర సమాజం అనుకునేటువంటి భద్రత కనుక చాలా యాంగిల్స్ ఉంటాయి దీనికి ఎన్నో కోణాలు ఉంటాయి ఎన్నో కోణాల నుంచి ఆలోచించి పౌర సమాజం వాళ్ళ ఎట్లయితే శంకరం గారు ఆ రోజు ముప్పై ఐదేళ్ళు రాజ్యంలో భాగంగా ఉండి ఆయన హైదరాబాద్లో సెటిల్ అయ్యి అరే ఇది చాలా ఆయన రాజ్యంలో భాగం కాబట్టి ఇది ఎక్కడో దారి ఉందని ఆయన పొత్తులు వెంకటేశ్వరరావు గారు జర్నలిజంలో ఉన్నవారు ఆయన అంతకాలంగా పౌర పోరాడినట్టు గన్న గారు అప్పటికే జయశంకర్ గారు కోదండరామ్ గారు తారకం గారు మేమందరం కూడా దాంట్లో జైవం ఉన్నాడు మేమందరం కలిసి ఒక పదిహేను మందిని పదేళ్ల ప్రయత్నం చేస్తే శాంతి చర్చలు జరిగాయి అది ఒక్కరోజు ప్రయత్నం కాదు ఆ ప్రయత్నం కూడా ఎప్పుడు జరిగిందంటే ఎప్పుడైతే విస్తృతమైన చర్చ జరిగి తెలంగాణలో ముఖ్యంగా రామచంద్రమూర్తి గారు ఆయన వార్తాపత్రికలో జరిపినారు వెయ్యి కంటే ఉత్తరాలు వచ్చి ఇంత జరిగిన రెండు వేల నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన వెళ్ళింది ఒకే ఒక అంశం మీద నేను గెలిస్తే నక్సలు ఉద్యమాన్ని అడిచివేస్తాను ఎందుకంటే అప్పటికే ఆయన మీద దాడి జరిగింది రాజశేఖర రెడ్డి గారు మేము చర్చలు జరుపుతాం మేము చర్చలు జరుపుతాం రాజశేఖర రెడ్డి గారు గెలిచారు గెలిచారు కాబట్టి చర్చలు జరిపారు ఎందుకంటే ప్రజల ప్రజలు మ్యాండేట్ అయింది ఆనాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు కాదని ఆయన మీద దాడి జరిగిన సింపతి లేకుండా వాళ్ళు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి మ్యాండేట్ ఇచ్చే చర్చలు జరపండి ఇది ప్రజల అభిప్రాయం ప్రజలు చర్చలు జరపండి ఎందుకన్నారంటే వాతావరణము వైలెంట్ అయిపోయి రాజ్యము ఇష్టమంతంగా ప్రవర్తిస్తుంది కాబట్టి ప్రజలు తమ భవిష్యత్ కొరకు ప్రజాస్వామ్యం తమ రక్షణ కొరకు విస్తు విస్తృతంగా ప్రజలు చేపట్టి లేకపోతే రాజశేఖర రెడ్డి గారు అంత సులభంగా చర్చలకు వచ్చేవాడు కాదు అది ఒక మ్యాండేట్ ఇవాడ కూడా నేను అనుకునే భారతదేశంలో ప్రజల యొక్క మ్యాండేట్ అదే ఉంటుంది ప్రజల మ్యాండేట్ ఏముంటుందంటే మాకు ఈ వైలెన్స్ అవుతుందో ఈ హింస ఏదైతుందో రాజ్యము విస్తృ విచ్చల విడిగా ఇట్లా హింస ఒక ప్రజాభిప్రాయాన్ని నిర్మించవలసిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ శాంతి చర్చల కమిటీ ఏదైతే చొరవ తీసుకున్నదో ఈ చొరవని మనం సమాజంలోకి తీసుకెళ్ళినప్పుడు ఇది కేవలం వాళ్ళిద్దరి మధ్యన చర్చ వాళ్ళిద్దరి మధ్య సమస్య అని కాకుండా ఇది విశాల సమాజం యొక్క సమస్య అని చెప్పగలిగితేనే మన ఒక విస్తృత ప్రజాభిప్రాయాన్ని క్రియేట్ చేయగలిగితే అప్పుడు వాళ్ళిద్దరి మీద కూడా బయట సమాజం ఒక ప్రెషర్ ఉంటుంది కాబట్టి అప్పుడు ఒక చర్చలకు సాధ్యం ఉంటుంది ఆ చర్చలో మనం కూడా భాగస్వామ్యమే వాళ్ళిద్దరి మధ్యన చర్చలో మనం దాంట్లో భాగస్వామ్యం వాళ్ళిద్దరు కూడా మనం చెప్తాం ఇది ఇక్కడే దారి అని వాళ్ళు కూడా రాజ్యానికి చెప్తాం వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటారు వచ్చిన తర్వాత మావోయిస్ట్ పార్టీ ఏం చేశారు సెవెన్ డిమాండ్స్ పెట్టారు ఏం డిమాండ్ పెట్టారు మీరు డెవలప్మెంట్ అభివృద్ధి నమూనా అని మీరు నిద్రాసుకుంటారా భూ సంస్కరణ తీసుకొస్తారా అనేటువంటి సమస్యలు పెట్టారు డెమోక్రటిక్ రైస్ ఉంటాయా తర్వాత మా ప్రతి వాళ్ళకి మాట్లాడుకునే స్వేచ్ఛ ఉంటుందా అనేటువంటి అంశాలన్నీ వాళ్ళు రేట్ చేశారు ల్యాండ్కు దానికి స్పందనగా ప్రభుత్వం ఏం చేసి ఒక కమిషన్ వేసింది ల్యాండ్ కమిషన్ దాన్ని ఒక పది లక్షల ఎకరాలు పంచామని అంటున్నారు ఎంత పంచారో మనకు తెలియదు కానీ ఆ ల్యాండ్ మీద చాలా చర్చ జరిగింది కాబట్టి వాళ్ళు ఒక పొలిటికల్ ఎజెండాతో వచ్చారు పొలిటికల్ ఎజెండా ఏమిటంటే అభివృద్ధి నమూనా ల్యాండ్ రిఫార్మ్స్ ప్రజలకు అవసరం మౌనకు అవసరాలు అంటే ప్రభుత్వం పెట్టారు ప్రభుత్వం కూడా అది చెయ్యాలి కాబట్టి అది రాజ్యాంగంలో వెల్ఫేర్ స్టేట్ కాబట్టి ప్రభుత్వం కూడా బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా ఏమీ చెప్పకుండా సరే చేస్తాం ఇది చేస్తాం మా ప్రయత్నం చేస్తాం అనేది జరిగింది ఆయుధాలు పడేయాలి అనేటువంటి చోట వాళ్ళేమన్నారంటే ఇవాళ ఏదైతే వాళ్ళు ఆఫర్ చేశారో మేము ఆయుధాలు ఉపయోగించాము శాంతి చర్చల్లో జరిగిన తర్వాత మీరు ఒకవేళ ఇది ఇంప్లిమెంట్ చేస్తే మేము ఆయుధాలు పట్టుకొని ఒక్క దశలో వాళ్ళు మేము ఆయుధాలు పట్టుకొని తిరగం మా రాజకీయాలు చెప్పుకో చెప్పుకోనివ్వండి మాకు ఫ్రీగా మేము ఆయుధాలు పట్టుకొని తిరగం లేదా మేము కానీ ఆయుధాలు మీరు సరైన చేస్తారని అడిగారు వాళ్ళన్నారు ఆయుధాలు సరైన చేసిన తర్వాత ఇక మాకు మీకేం సంబంధం ఇంకొక ఉంటాయి సెకండ్ రౌండ్ చర్చలు ఎందుకు ఉంటాయి కనుక వాళ్ళు ఏమంటే ఉపయోగించం కదా ఉపయోగించినప్పుడు మీరు ఆయుధం ఉన్నా లేకున్నా మీకెందుకు ఆ బాధ మీరు దించండి దించండి అని ఉపయోగించకండి మేము ఉపయోగించం ఇక్కడ అక్కడ ఆగింది అప్పుడు చర్చ ఇవాళ బహుశా భారతీయ జనతా పార్టీ లేదా ఛత్తీస్గఢ్ ప్రభుత్వము ఆయుధాలు తినే చర్చలు అని అంటారు అక్కడ చర్చల స్తంభ తప్పకుండా దాంట్లో స్తంభన వస్తుంది కానీ బయట సమాజం చాలా ఒత్తిడి పెట్టి లో ఉన్న ప్రాణ అనేది మనిషి ప్రాణం చాలా విలువైంది ఏ మనిషిదైనా అది పోలీసు వాళ్ళకైనా అది నక్సలకైనా చాలా విలువైంది కనుక ప్రాణాలని తీసుకోవడం అనేది ఏదైతుందో ఏ నాగరిక సమాజానికి కూడా అది మంచిది కాదు ప్రాణ నష్టం అనేది అవుతుందో అనేది నిరంతరంగా పౌరస్పందననేది కదా రిపీటెడ్గా మానవ ప్రాణం చాలా విలువైనది మనిషి ప్రాణం చాలా విలువైనది అనే విషయాన్ని దాంట్లో నొక్కి నొక్కి చెప్పవలసి వచ్చింది ఇవాళ కూడా శాంతి చర్చల కమిటీ వాళ్ళు చేస్తున్న ప్రయోగ ప్రయత్నం అవుతుందో అది మన అందరం కూడా ఈ చర్చని చాలా లోతుగా ప్రజలకి తీసుకెళ్ళి ప్రజల యొక్క చైతన్య స్థాయి ప్రజలకు వాళ్ళ అవగాహన పెరిగితే రేపు ప్రజాస్వామ్యం కానీ శాంతి కానీ అప్పుడు సాధ్యమవుతాయి ప్రజలని దగ్గరికి వెళ్ళి ప్రజలకు మనం ఎలా చెప్పగలము అనేటువంటిది వాళ్ళ మన ఉండే సవాలు ఆ చర్చలు జరుగుతాయా చర్చలు జరగ చర్చలు జరిగిన జరగను అయినా మనం ఈ పని చేయాలి చర్చలు జరగకుండా ఈ పని చేయాలి చర్చలు జరిగితే మంచిది చర్చలకి మనమే లూహదం చేయగలమో అది తప్పకుండా దానికి ప్రయత్నం ఏదైతుందో మన తరఫున పౌర సమాజం తరఫున తప్పకుండా మనం కూడా దాంట్లో పాల్గొని అంటే పాల్గొంటాం లేదా మా సహకారం కావాలంటే సహకారం రాజ్యం సహకారం అడిగిన అప్పుడు రాజ్యం మమ్మల్ని హోమ్ మినిస్టర్ గారు వచ్చేవాడు సార్ మమ్మల్ని ఏం చేయమంటున్నాను అడిగేవాడు మీరు ఏ పనులు చేయాలని చెప్పేవాళ్ళు ఆ పనులు చేసి మీరు ఇది ఇలా ప్రొసీడ్ కావాలని చెప్పేవాడు వాళ్ళు కూడా అడిగారు శాంతి చెంచ కమిటీ ఇతరుతో మాట్లాడుతుంది రాజ్యాన్ని అడుతుంది విప్లవోద్యమాన్ని అడుగుతుంది ఇద్దరి మధ్యనే ఎక్కడ సహోద్యం సాధ్యం ఉందో దానికి అనుకోడానికి ప్రయత్నం చేస్తుంది ఆ ప్రయత్నంలో భాగంగా ప్రాణ నష్టం తప్ప జరిగి ఈ దేశంలో ఉండే ఖనిజాలు కాపాడబడి కార్పొరేట్ వాళ్ళ యొక్క ఈ బలం ఏదో అది తగ్గి ఒకవేళ ఆదివాసులు మరింత శాంతియుతంగా జీవించగలిగితే ఆ ప్రయత్నానికి లేదా ఆ ప్రాసెస్ కాంట్రిబ్యూట్ చేసిన ఇక్కడ కూర్చున్న ప్రతి వాళ్ళు కూడా తమ జీవితంలో గర్వపడి మేము సైలెంట్గా లేము మేము చేయగలిగిన పని మా జీవితంలో చేసాము అనే సంతృప్తి మనకు మిగులుతుంది అనేటువంటి దాంతో మాత్రమే మనం ముందుకు అవసరం ఉంటుంది ఈ ప్రక్రియ ఏదైతుందో ఈ ప్రాసెస్ కొనసాగాలి మీరందరూ కూడా దాంట్లో చాలా యాక్టివ్గా పాల్గొనాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు